ఈ గణేశ్ చతుర్థి మీరు మిస్ అవ్వకూడదు. ఈ వన్ ఇషిపై పండుగ హైలైట్స్. వినాయక చవితి ప్రతి వీధిని పండుగ వాతావరణంతో, ప్రతి ఇంటిని గుడిగా మార్చే పండుగ ఇది. నాకు అప్పుడే మధురమైన మోదకాల వాసన వస్తోంది. నగరమంతా మ్రోగుతున్న డోలు శబ్దాలు వినిపిస్తున్నాయి. నిజంగా చెప్పాలంటే ప్రతి మూల వినాయకుడి విగ్రహం లేకపోతే అది సెప్టెంబర్ అవుతుందా? ఇప్పుడు కు కొత్తగా అనిపిస్తే, వినాయక చవితి అంటే విఘ్ననాయకుడిని మన ఇళ్ళలోకి, హృదయాల్లోకి ఆహ్వానించడం. పది రోజుల పాటు కుటుంబాలు, సంఘాలు, రంగురంగుల పందిళ్ళు ఏర్పాటు, భారీ విగ్రహాలు ఏర్పాట్లు, పూలు, దీపాలు, పర్యావరణ అనుకూల మట్టి విగ్రహాలు, రోజు హారతులు, భజనలు, అంతులేని ప్రసాదం. నమ్మండి, కేవలం ఆహారం కోసమే ఏడాది పొడవునా ఎదురు చూడొచ్చు. ఈ పండుగను ప్రత్యేకం చేస్తుంది. ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొంటారు. మొత్తం పరిసర ప్రాంతాలు కలిసి వస్తాయి. అన్ని వర్గాల ప్రజలు అరగింపులలో నృత్యం పాడుతూ అందరూ తమ భక్తిలో ఒకటైనట్లు. ప్రతి సంవత్సరం ఎవరి వినాయకుడు పెద్దది, అత్యంత సృజనాత్మకమైనది, అత్యంత పర్యావరణ అనుకూలముంది, ఈ స్నేహపూర్వక పోటీ ఉంటుంది. ఇది పండుగ మాత్రమే కాదు, ఒక సృజనాత్మక ప్రదర్శన కూడా. కానీ హిది హృదయాన్ని తాకే భాగం మాత్రం నిమజ్జనం. చివరి రోజున విగ్రహాలను నదులకు, సరస్సులకు తీసుకెత్తారు. పాడుతూ, నృత్యం చేస్తూ చివరికి నిమజ్జనం. భావోద్వేగంతో కొంత తీపి చెదరపాటు, కానీ ఇది వచ్చే ఏడాది మరిన్ని ఉత్సాహానికి ప్రేరణ. కాబట్టి మీరు భక్తులైనా లేదా సంబరాల ప్రేమికులైనా, వినాయక చవితి ఎగినిష్పై దీపాలు, నవ్వులు, హృదయం. మీ క్యాలెండర్లను గుర్తించుకోండి. మోదకాలు సిద్ధం చేయండి. గణపతి బాప్ప మోరియా, గణపతి బాప్ప మోరియా, గణపతి బాప్ప మోరియా. మీ ఇష్టమైన భాగం కామెంట్లో చెప్పండి. మీ ఇష్టమైన భాగం కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గణపతి బాప్ప మోరియా. వినాయక చవితి ఏపన్ ఇషిపై హార్ట్ సెట్ అభినందనలు. ధన్యవాదాలు.